ఏమండోయ్, ఈ శవం వ్యవహారం చూస్తే మిగతా శవాలను కూడా లేపి మిమ్మల్ని ఎడంకాలతో తినేయటం జాగ్రత్త పడండి.
మా జాగ్రత్తలు మాకు తెలుసులేవా, నువ్వు వెళ్ళి కొయ్యతావు, లేకపోతే నీ కొయ్యి మేము తవ్వుతాం.
దేవుడా, నా మామ తగలెట్టే విషయం ఏం చేసావో దేవుడు.
బాధపడకే కంకిపాడింకి, ఆ విషయం మన ఇద్దరు తీరిగ్గా కూర్చొని ఆలోచిద్దాం. రా. నీ మావకు నిప్పెడతా, నీ కొప్పులో పువ్వు పెడతా, నీకు కొత్త కొబ్బరి పెడతా. మన ఇద్దరం కలిసి.
నీ బుర్ర రామకీర్తన పాడేశా.
దొరికింది.
ఏది? ఎక్కడ?
ఇదిగో ఇక్కడ.
దొరికింది వజ్రం.
దొరికిందా? ఇచ్చే ఇచ్చే
తీసుకో.
ఇన్స్పెక్టర్ గారు, మీకు వజ్రంలో వాటా ఇస్తాను, వాళ్ళు అరెస్ట్ చేయండి.
వీళ్ళందరూ లాకప్లో పెట్టండి.
ముద్దు కాస్త అడిగితే హద్దు పెట్టి చంపకు, హద్దు కాస్త దాటితే బుద్ధి చెప్పి పంపకు. కాదంటే అవునేలే కన్నె కూతురా, పెదవుల్లో దాచద్దు ప్రేమ చక్కెరా.
ఆహో ఆహో yeah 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 yeah.